ఏం మందన్నా ఇది?
ఇది ఎన్ఎంఆర్కి సంబంధించిన సార్.
ఫ్యాక్ట్కి సంబంధించిన ఫ్యాక్ట్.
ఫ్యాక్ట్.
దేనికి ఇప్పుడు ఇది దేనికి వాడుతున్నారు? మిరపక. దీనివల్ల ఏంటికన్నా ఏం చచ్చిపోతుంది దీనివల్ల?
చేను అనేది నలుపు వస్తుంది. 10-15 రోజుల వరకు ఏం ఇబ్బంది ఉండదు, మనకు పురుగు లాంటిది ఏమి.
15 రోజుల వరకు పనిచేస్తుందా మంచిగా?
15 రోజుల వరకు పనిచేస్తుంది.
పురుగు కానీ.
చేను ఇంత నలుపు ఎక్కువ వస్తుంది.
ఎక్కడ తెచ్చిండ్రు ఇవి మందులు?
ఐదు సార్.
ఐదు తెచ్చిండ్రే మన గ్రోమర్లో. ఎట్లా ఇచ్చిండ్రు ఇవి ఫ్యాక్ట్?
ఫ్యాక్ట్ 1150.
1150. సేమ్ అది కూడా అంతేనా? మరి అది సపరేట్ సపరేట్ తెచ్చినారు, అది వేరే ఇది వేరే కంపెనీ.
అయిపోయినాయి అట్లా వేరే అని ఇంకా రెండు ఒకటే దాని ఉన్నాయి తీసుకొచ్చినాం. అవి అయిపోయినాయి ఫ్యాక్ట్
దానివల్ల అదొకటి ఇది ఒకటి తెచ్చినారా? సేమ్ మందా దాంట్లో దీంట్లో?
సేమ్ మందు 1% ఎక్కువ ఉంటుంది అది ఫ్యాక్టరీ కంటే.
ఇప్పుడు మీరు తీసే సంచి కన్నా అది ఎక్కువ ఉంటుంది ఇంకా.
అది ఎక్కువ ఉంటుంది కొంచెం పవర్.
ఇప్పుడు చల్లాలా చేనుకి?
చల్లాలి.
దీనిలోకి ఏమి వేయరా ఇంకా మళ్ళీ తర్వాత గుళికలు కానీ ఇంతకుముందు వేసినారా?
ఇంతకుముందు వేసినాను సార్. వేసినాను.
ఇప్పుడు ఓన్లీ ఫ్యాక్ట్ ఒకటే చల్లుతున్నారు,
ఒకటి ఫ్యాక్టరీ ఉంటే
వేరే వేవి కలుపుతలేరు ఇంకా.
వేరే ఏం కలుపుతలేము సార్.
ఏం పేరు మీ పేరు?
వీరేష్ సార్, మేడికొండ.
ఏ ఊరు మీది? ఇప్పుడు ఏమేమి కలిపి వేస్తున్నారు ఇప్పుడు?
ఫ్యాక్ట్ సంబంధించిన 2 దంచులు ఉన్నాయి సార్. దాన్ని మిరప తోటకు వేస్తున్నాం.
అది ఏది దేని దేనికి ఉపయోగపడుతుంది చేనుకి?
చేను నలుపు రావడానికి ఏమైనా సిగుసులు కానీ మనకు 15 రోజుల వరకు ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. పురుగు వలన కూడా
దానివల్ల ఏమి ఇబ్బంది ఉండదు.
ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
అది ఎన్ని రోజుల వరకు పనిచేస్తుంది మందు?
15 డేస్ పనిచేస్తుంది, 15 డేస్.
15 డేస్ పనిచేస్తుంది, 15 రోజులు. తర్వాత మీరు మళ్ళీ ఏమైనా వేస్తారా మందులు?
తర్వాత మళ్ళీ వేసుకోవాలి, మళ్ళీ గోళీలు కానీ ఎటువంటి DAP కానీ అటువంటివి వేసుకోవచ్చు.
మొత్తం ఎన్ని ఎకరాలు?
మొత్తం ముక్కలు ఎకరా అటు ఉంటుంది సార్.
3/4 ఎకరం ఉంది.
ముక్కలు ఎకరా మొత్తం ఇదంతా ముక్కలు ఎకర వేసినాము.
మొత్తం మిరపతోట వేసినారా?
తర్వాత ఇటు బుడ్డలు అటు సైడ్ బుడ్డలు వేసినాము. రెండు 3.5 ఉంది సార్, 3.5 ఉన్నది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది సొంతంగా? 3.5 ఉంది. 3.5లో ఏమేమి వేసినారు ఇప్పుడు?
ముక్కలు ఎకర బుడ్డ మిరప వేసినాం, మిగతా అంతా బుడ్డలు వేసినాం.
మిగతా అంతా బుడ్డలు వేసినారు. ఇప్పుడు ఒక్కసారి పెట్టుబడి ఎంత వస్తుందని స్ప్రేలకు కానీ గట్టి మందులకు కానీ?
ఒక్కసారి వచ్చేసి ఒక 10,000 అవుతుంది సార్. బుడ్డలకు వచ్చేసి మిరపకు వచ్చేసి
ఒక్కసారి తీసుకొని వస్తే స్ప్రేకి కానీ మందులు ఇవి గట్టి మందులు కానీ 10,000 అవుతుంది.
10,000 అవుతుంది.
ఇప్పటికి ఎన్నిసార్లు వేసినారు దీనికి?
మిరపకు వచ్చేసి ఇప్పుడు 4 సార్లు వేసినాం సార్. స్పేర్ ఒక 3 సార్లు వేసినాం. గట్టి మందు 4 సార్లు వేసినాము, స్పేర్ 3 సార్లు వేసినాము. ఇంతవరకేమి బుడ్డలకేమి వేయలేదు. ఇంతకుముందు సూపర్ ఫటాస్ వేసినాం, ఓ 7 జంచలు వేసినాము మన విత్తనం వేయకుండా ముందర బుడ్డలకోటి.
ఎక్కడ తెచ్చిండ్రు మందులన్నీ?
మందులు అన్నీ ఐజలు వేస్తున్నాం, గ్రామర్లో తెస్తాం.
ఐదులో తీసుకొస్తారా? ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు గ్రోమర్లో?
4 సంవత్సరాలు అవుతున్నది.
మొత్తం అక్కడ తీసుకొని వస్తారు, వేరే షాపులలో ఎక్కడ తీసుకురారా
మొత్తం అక్కడే తీసుకొస్తున్నాం, ఎక్కడ తీసుకోవట్లేదు. ఊర్లో మాత్రానికి బయో మందులు తెస్తున్నాం సార్, బయో మందులు తెస్తున్నాం.
బయో మందులు? అంటే మందులకి ఏమన్నా వాటికి ఇప్పుడు కంపెనీలో అక్కడ నుంచి మందులు తెస్తున్నారు కదా, ఒక్కసారి మందులకి స్పేర్ మందులకి ఎంత పెట్టి తెస్తారు?
ఇటువంటి పురుగు కానీ. అవును, ఓ 5-6 వేలు పెట్టి తెస్తాం సార్
5-6 వేలు ఓన్లీ స్పేర్కే అవుతాయి.
ఒక్కసారికి.
మొత్తం ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టిండ్రు ఇప్పుడు చేనులకి?
ఇప్పుడు 20,000 అవుతున్నది సార్ ప్రస్తుతం. ఇప్పుడు ఓ 3 సార్లకు వచ్చేసి 20,000 అవుతుంది.
20,000 పెట్టిండ్రు. అంటే ఈ రోజు వరకు ఇప్పుడు మందు చల్లుతున్నారు కదా, 20,000 పెట్టిండ్రు పెట్టుబడి.
20,000 అవుతున్నది, 20,000 అయినది.
ఇంకెంత రావచ్చు దీనికి పెట్టుబడి పంట అయిపోయే వరకు?
ఓ 50,000 పైన రావచ్చు సార్
పంట అయిపోయే వరకు ఇంకా 50,000 వస్తుంది.
పంట అయిపోయే వరకు. ఇంకా 50,000 వస్తుంది.
అంటే ఇప్పుడు దీనికి ఎన్ని కోతలు కోస్తారని ఇది మిరపతోటే కానీ
ఇది వచ్చేసి 3 సార్లు వస్తుంది సార్. ఇది బ్యాగడ సోనియా అని మన సిందింట బ్యాగడకు సంబంధించినది.
సింగటి బ్యాగడ ఎక్కడ తెచ్చి విత్తనాలు అవి?
ఇది వచ్చేసి శాంతినగర్లో తెచ్చినాం, శాంతినగర్లో.
శాంతినగర్లో. ఎప్పటికి అక్కడే వాడతారా విత్తనాలు?
ఈసారి తెచ్చినాం సార్ కొత్తగాని.
ఇంతకుముందు ఎక్కడ తెచ్చిండ్రి?
ఇంతకుముందు ఐజాలో తెచ్చినాం, ఐజాలు తెచ్చినాం.
ఇంతకుముందు ఐదులు తెచ్చిండ్రి, ఇప్పుడే కొత్త తెచ్చినారు శాంతినగర్లో.
ఇప్పుడే కొత్తగా శాంతినగర్లో తెచ్చినాం.
మొత్తం అంటే ఇవి విత్తనాలు ఏ రకానికి సంబంధించినవి ఇవి?
మన బ్యాగడకు సంబంధించినవి, సిందింట బ్యాగడకి సంబంధించినవి.
సింగటి బ్యాగడ
కానీ ఈ కాయ కొంచెం జంపు ఉంటుంది సార్, ఓ జానడు జంపు ఉంటుంది.
జంప్ ఉంటుంది. ఎట్లా ఇచ్చిండ్రు ఇవి?
ఇవి వచ్చేసి 650కి ఒక ప్యాకెట్, ఒక ప్యాకెట్.
650 ఒక ప్యాకెట్. ఎన్ని కింటాలు వస్తుందంటే ఎకరకి?
ఇది వచ్చేసి 15 కాడికి వస్తుందట, 15, 17 ఎకర వచ్చేసి.
15 కింటాలు వస్తుంది ఎకరా.
అయితే ఇప్పుడు ఈ సంవత్సరం ఇట్లా వేసినారు పంటలు.
అవును సార్.
ఏమన్నా పశువులు కానీ ఎద్దులు కానీ ఉన్నాయా మీకు?
ఉన్నాయి సార్. 2 ఆవులు ఉన్నాయి, 2 కోడదూళ్ళు ఉన్నాయి, 2 ఎద్దులు ఉన్నాయి.
రెండు ఎద్దులు ఉన్నాయి. గుంటలు కూడా మీరే బాసుకుంటారా వీటికి?
2 ఎద్దులు ఉన్నాయి. మామే పాసుకుంటాం, బాడీలు కూడా పోతాం.
బాడీలు కూడా పోతారా వేరే వాళ్ళకు? ఎట్లా ఇస్తారు బాడీగా మీకు?
బాడీ వచ్చేసి 3 ఎకరాలు కలిసి 2000 అట్లా ఇస్తారు. 2 ఎకరాలు 2000, లేదంటావా 2.5 వచ్చేసి 2500 అట్లా. పొలం బట్టి సార్, పొలాన్ని బట్టి.
పొలాన్ని బట్టి ఇస్తారు మీకు. లాస్ట్ ఎన్ని ఎకరాలు బాస్తారు మీరు?
లాస్ట్ వచ్చేసి 5 ఎకరాలు 5.5 కాడికి పోస్తాం సార్. లాస్ట్ వచ్చేసి సాయంత్రం 5.5 వరకు
5.5 వరకు బాస్తారు. ఎంత పెద్ద ఎద్దులు ఎంత పడింది మీకు అప్పుడు?
95,000 పడినాయి సార్. తెచ్చుకున్న ఒక నెల అవుతున్నది, నెల అయింది అంతే.
నెల అయింది అంతేనా? అంటే 5 ఎకరా 5.5 బాస్తారా రోజు?
5.5 వరకు వస్తున్నాం.
5.5 వరకు ఎంత ఇస్తారు మీకు?
5.5 అంటే మన చేను ఇప్పుడు ఒక 3 ఎకరాలు అవుతున్నది కదా, వేరే వాళ్ళ చేను ఇట్లే 2 ఎకరాలు అట్లా. ఇంకెక్కడైనా అర్ధ ఎకరా కానీ ఎవరైనా చిన్న ఉంటే వాళ్ళవి కూడా అట్లే బాసి రావడం బాడీలు
అట్లా అట్లా తీసుకుంటారు అన్నమాట పోయేటప్పుడే.
తీసుకుంటాం. ఇప్పుడు ఒకరు 2 ఎకరాలు, ఒకరు ఎకరా, ఒకరు ముక్కాలు ఎకరా అట్లా ఉంటాయి కదా సార్. అట్లా కూడా బాడీ రమ్మంటే పోతాం.
ఆడి దగ్గరికి ఎంత తీసుకుంటారు?
అర్ధ ఎకరకు వచ్చేసి 500 లేదా 1000 రూపాయలు ఒక ఎకర ఉంటే అట్లా.
దాన్ని బట్టి తీసుకుంటారు, పొలాన్ని బట్టి మీరు
దాని పొలాన్ని బట్టి మనకి ఏమన్నా ఇబ్బంది కల్పించాలనుకో ఎక్కువ అడుగుతాము, ఇంకేమి ఇబ్బంది లేదనుకుంటే తక్కువ తీసుకుంటాం.
తక్కువ తీసుకుంటారు. బాగానే వస్తుందా? దాని నుంచి కూడా ఆదాయం మీకు ఏమన్నా?
వస్తుంది సార్.
రోజు 2000 కాబట్టి
అదే ఇప్పుడు కొంచెం కాలవట్లేదు కదా, కొంచెం ఇబ్బంది అవుతుంది, వర్షాలు తక్కువ పడుతున్నవి, ఇంకా రైతులు పెద్దగా పీల్చడం లేదు, ఇంకా కొంచెం ఇబ్బంది అవుతున్నది.
దానివల్ల మీకు కూడా ఇబ్బంది అయింది. వర్షాలు పడితే కొంచెం పనులు ఎక్కువ అవుతుంటాయి.
వర్షాలు పడితే ఇంకా అందులో కాలువ మనకి ఇది వచ్చింటే కూడా ఏమి ఇబ్బంది ఉండకుండా ఇంకా అక్కడ వరమల సీజన్ వస్తున్నది, అక్కడ పలుగులు కానీ ఏమన్నా ఒకటి బురదల పని కానీ ఉంటుండే. ఈసారి కొంచెం ఇబ్బంది అయింది, కాలువ లేదు మాకు కూడా. ఇప్పుడు ఈ మిరపకోటే కొంచెం నీళ్ళు అవుతుంది, ఈ కాలువ ఉన్నదాన్ని కాసి దీన్ని వేసుకున్నాము 2 ఎకరాలు బుడ్డలు చాలా ఇబ్బంది అవుతున్నది.
బోరు నీళ్ళ వీటికి?
కాలువ నీళ్ళే సార్.
మరి ఇప్పుడు కాలువలు బంద్ అయినా అంటున్నారు కదా,
కాలువలు ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఆడ అవుతున్నాయి, ఊరుతున్నాయి, ఒక నెల వరకు దొబ్బుతాం అట్లే. ఒకసారి వచ్చిందంటే నెల వరకు సరిపోద్ది.
నెల వరకు సరిపోతాయి. తర్వాత
ఇప్పుడు తర్వాత ఇంక ఇబ్బంది అవుతుంది, ఇంకా ఎవరు వారే ఆడాలి సార్.
బోర్లు గీర్లు ఏం లేవు దీనికి ఆస్కారం.
బోర్లు ఏం లేవు సార్, మొత్తం మనకి లేకపోతే లేదు.
ఇంక పండితే ఇంకా కాలువకి, లేకపోతే లేదు.
ఇంకా